వెంకటేశ్వరరావు గారు వీళ్ళు చెప్పిందంతా నిజమైతే వాళ్ళు పదకొండు సీట్లకు పరిమితం ప్రజలు చెయ్యరండి. విశాఖపట్నానికి అన్ని IT కంపెనీలు తీసుకొస్తే ఆంధ్ర ఉత్తరాంధ్ర ప్రజలకి అన్ని ఉద్యోగాలు వస్తే పదకొండు సీట్లకి పడిపోరు వాళ్ళు. పద పదకొండు సీట్ల దగ్గర వాళ్ళని ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ప్రజలు చెయ్యరు. సో దేవి గారు, ఒక కంపెనీ ఒక కంపెనీ తీసుకురావడానికి ఏ ప్రభుత్వం అయినా ఏ ప్రభుత్వం అయినా చాలా కష్టపడాలండి. ఒక కంపెనీని తీసుకురావడానికి వాళ్ళతో డిస్కస్ చేయడం దగ్గర నుండి గ్రౌండ్ లెవెల్ అయ్యే వరకు, ఎంఓయూలు కుదుర్చుకునే వరకు చాలా చాలా కష్టపడాలి. ముఖ్యమంత్రి దగ్గర నుంచి మంత్రి పేషీలో ఉన్న వాళ్ళ దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ చాలా కష్టపడాలి. అలా కష్టపడితేనే కంపెనీలు గ్రౌండ్ అవుతాయి. ముఖ్యంగా ఈ కార్పొరేట్ కంపెనీస్ ఏదైతే ఉన్నాయో, ఎస్టాబ్లిష్డ్ అయిన కంపెనీలు, ఒక మైక్రోసాఫ్ట్ కానివ్వండి, గూగుల్ కానివ్వండి, టీసీఎస్ కానివ్వండి, ఐబిఎం కాని కానివ్వండి, కాగ్నిజెంట్ కానివ్వండి, ఇలాంటి కంపెనీస్ ఏదో మీరు వెళ్ళి నేను ఫ్రీగా ఫ్రీగా ఇచ్చేస్తాను, నాకు ఏదో చేయండి మీరంటే ఆ కంపెనీలు అలా చేయవండి. ఎందుకంటే చాలా కోడ్ ఆఫ్ కండక్ట్ వాళ్ళు మెయింటైన్ చేస్తారు ఇలాంటి పెద్ద పెద్ద కంపెనీలు. ఏదో మాకు క్విడ్ ప్రోకో లాగా మాకు మీరు మేము కంపెనీ మీకు రూపాయికి ఎకరా ఇస్తాం, మీరు మాకు ఏదో చేయండి, అలాంటి అలాగా ఏ కార్పొరేట్ కంపెనీ ఎస్టాబ్లిష్ అయిన కంపెనీ చెయ్యదు. సో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత యువతకి ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామనే హామీని అమలు చేయడానికి చాలా చాలా కష్టపడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి, పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి, లోకేష్ గారి దగ్గర నుంచి, బీజేపీ అధినాయకత్వం అందరూ కూడా చాలా కష్టపడుతున్నారు. అంత ఈజీ కాదండి. ఏ రాష్ట్రంలోనైనా ఏ రాష్ట్రంలోనైనా తీసుకురావడానికి అంత ఈజీ కాదు. మనకున్న అదృష్టం ఏంటంటే చంద్రబాబు నాయుడుకు చంద్రబాబు నాయుడు గారికి ఉన్న అంతకుముందు అనుభవం. సో హైదరాబాద్ ఏదైతే ఆయన వరల్డ్ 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 గుర్తింపు తీసుకొచ్చారో ఆయనకున్న అనుభవం కానివ్వండి, అదే మాదిరిగా ఆయనకున్న అడ్మినిస్ట్రేషన్ స్కిల్ స్కిల్ కానివ్వండి, దేశం మొత్తం తెలుసు. అలాగే మోడీ గారి గురించి ప్రపంచం మొత్తం తెలుసు. అలాగే పవన్ కళ్యాణ్ గారు, మా అధినాయకుడు, Janasena అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారి గురించి ఈరోజు దేశం మొత్తం తెలుసు, ఎలా ఎలా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారని. సో ఏదైనా కంపెనీ రావాలంటే దేవి గారు మొట్టమొదట చూసేది ఎనీ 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 పెద్ద కంపెనీలు మొట్టమొదటిగా చూసేది రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఎలా ఉంటుందని చూస్తారండి. ఆ తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్, మౌలిక సదుపాయాలు, రోడ్లు ఉన్నాయా, వాటర్ ప్రొవైడ్ చేయగలరా, ఎలక్ట్రిసిటీ ప్రొవైడ్ చేయగలరా, ఇవన్నీ చూసిన తర్వాత కంపెనీలు ఎంఓఎస్ కుదుర్చుకుంటాయి. అంత ఈజీ కాదు. అదే చెప్తున్నాను, ప్రభుత్వాలకి ఏ ప్రభుత్వం అండి అంత ఈజీ కాదు ఎంఓ ఒక పెద్ద పెద్ద కంపెనీల దగ్గర ఎంఓఏలు కుదుర్చుకోవడానికి. ఇవన్నీ చూసుకొని వాళ్ళు లా అండ్ ఆర్డరు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవన్నీ బాగుంటే బాగున్నాయని చూసుకొని అలా చూసుకొని వచ్చిన కంపెనీలు కొన్ని ఉన్నాయండి. ఇప్పుడు కియా తీసుకోండి, అనంతపురంలో కియా వచ్చిన తర్వాత అనంతపురం అనంతపురం జిల్లాలోనే తలసరి ఆదాయం దాదాపు డెబ్బై వేల నుంచి రెండు రెండు లక్షల ముప్పై వేలకి వెళ్ళింది. ఎలా వెళ్ళింది? కంపెనీ రాబట్టే కదా. ఆ తర్వాత YCP ప్రభుత్వం వచ్చిన తర్వాత చెప్పండి.
అంటే ఏంటి అప్పారావు గారు అప్పారావు గారు ఏంటి అంతకుముందు ప్రభుత్వ హయాంలో అసలు లా అండ్ ఆర్డర్ కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఏది కరెక్ట్గా లేదు కాబట్టి ఏ కంపెనీలు కూడా ఏపీ ప్రభుత్వానికి రాలేదరా మీ అర్థం?
అంతే కదండి.
అంటే కొంతమంది కొంతమంది యువతకి కూడా అసలు ఎటువంటి ఉపాధి అవకాశాలు కల్పించలేదా?
ఈ రాష్ట్రమే కాదండి, ఏ రాష్ట్రంలో తీసుకోండి మీరు, భారతదేశంలో భారతదేశంలో ఏ రాష్ట్రంలోనైనా తీసుకోండి, రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ లేకపోతే, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకపోతే కంపెనీలు రావు. చెప్పమండి ఎవరినైనా వస్తాయంటే రావండి. వాళ్ళు చూస్తారు, ఫస్ట్ చూసేది ఇదే, లా అండ్ ఆర్డర్ ఎలా ఉంది అనేది ఫస్ట్ చూసేది. ఎనీ ఎనీ పెద్ద కంపెనీలు రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఎలా మెయింటైన్ అవుతుందని చూస్తారు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉందని చూస్తారు, రోడ్లు ఎలా ఉంటాయని చూస్తారు, ఎలక్ట్రిసిటీ ప్రొవైడ్ చేయగలరా, ఇవన్నీ చూస్తారు. ఇవన్నీ చూసిన తర్వాత కంపెనీలు వచ్చాయి. మీ మీరు అదే చెప్తున్నాను, YCP ప్రభుత్వంలో కంపెనీలు రాకపోగా, ఉదాహరణ చెప్తున్నాను కదా మీకు, కియా కంపెనీ తీసుకోండి. ఒక కియా కంపెనీ ఎస్టాబ్లిష్ అయిన తర్వాత, ల్యాండ్ అయిన తర్వాత ఆ కంపెనీకి అనుబంధ సంస్థలు చాలా ఉంటాయండి. అవి YCP ప్రభుత్వంలో ఎలా ఏమయ్యాయి? పక్క రాష్ట్రాలకు వెళ్ళాయి. ఎందుకు? ప్రజలందరికీ తెలుసు ఎందుకు వెళ్ళాయో. సో అందుకనే నేను అదే చెప్తున్నాను, ఈరోజు కూటమి ప్రభుత్వం ఇరవై లక్షల ఉద్యోగాలు యువతకు ఇవ్వాలనే ఉద్దేశంతో అడుగులు ముందుకు వేస్తున్నారు. దాదాపు మీరు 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 చెప్పినట్టు ఇరవై ఐదు ఇరవై ఐదు వరల్డ్ క్లాస్ పాలసీల దగ్గర నుంచి పదహారు నెలలు, విత్ ఇన్ సిక్స్టీన్ మంత్స్ ఏ రాష్ట్రంలో చెప్పండి. ఈవెన్ నాకు తెలిసి నాకు తెలిసి నేను సమీక్ష నేను నేను IT ఎంప్లాయీని, దేవి గారు నాకు తెలుసు, సైబర్ టవర్స్ పునాదుల నుంచి నాకు తెలుసు, హైదరాబాద్ ఎలా డెవలప్ అయిందో నేను చాలా దగ్గర నుండి చూసాను, నాకు తెలుసు. పదహారు నెలల్లో పది లక్షల నలభై వేల కోట్ల పెట్టుబడులు ఎప్పుడు రాలేదు. అలాగే ఇంకో మూడు లక్షల పెట్టుబడులు కార్యక్రమానికి ముందుకు పోతున్నారు మన ప్రభుత్వం. అలాగే అలాగే కర్నూలులో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ కానివ్వండి, అదే మాదిరిగా మొత్తం రాష్ట్రం మొత్తం ఈరోజు Google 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 data center దగ్గర నుంచి కాగ్నిజెంట్ కాగ్నిజెంట్ వచ్చిన తర్వాత దాదాపు ఇరవై ఐదు వేల ఇరవై ఐదు వేల ఉద్యోగాలు విశాఖపట్నం, మా ఉత్తరాంధ్ర అండి, మాది నేను ఉత్తరాంధ్ర నుంచి వచ్చాను నైన్టీ సిక్స్లో హైదరాబాద్కి.
అప్పారావు గారు అప్పారావు గారు మీరు ఒక IT ఎంప్లాయీగా ఈ విషయాన్ని చెప్తున్నారా?
మా ఉత్తరాంధ్ర ప్రజలు, మీరు మీరు ఇదే చెప్తున్నాను, రాసుకోండి మీరు దేవి గారు, ఇరవై తొమ్మిది కల్లా రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా
లేదు లేదు, మీరు ఒక IT ఎంప్లాయీగా ఏపీ ఏ విధంగా ఐటీలో అభివృద్ధి చెందింది అని చెప్తున్నారా? అంటే హైదరాబాద్ ఎలా ఉంది, ఏపీ ఎలా ఉందని కంపారిజన్ చేసుకుంటున్నారు. IT ఎంప్లాయీగా అలా బాగుందని చెప్తున్నారా, లేకపోతే ఒక కూటమిలో ఉన్న Janasena ప్రతినిధిగా మాట్లాడుతున్నారా?
కూటమిలో ఉన్న Janasena ప్రతినిధిగా కాదు, కూటమి ప్రభుత్వంలో ఉన్న ఆయన ఎక్స్పీరియన్స్, చంద్రబాబు నాయుడు గారి ఎక్స్పీరియన్స్, ఆయన అడ్మినిస్ట్రేషన్ స్కిల్స్, ఇవన్నీ ఉంటాయండి కంపెనీలు రావడానికి. నేను అదే చెప్తున్నాను. ఇప్పుడు ఉదాహరణ ఒక ఉదాహరణ చెప్తానండి మీకు.
అయితే ఎటువంటి డెవలప్మెంట్ అనేది లేదంటారు పోయిన ఐదు సంవత్సరాల్లో.
I I ఐఎఫ్బి వచ్చినప్పుడు, హైదరాబాద్లో ఐఎఫ్బి వచ్చినప్పుడు దేవి గారు పక్కన మహారాష్ట్ర, కర్ణాటక, చెన్నై, బెంగళూరు ఇవన్నీ పోటీ పడ్డాయి. ఇంతమంది పోటీ ఉన్నా కానీ హైదరాబాద్కి ఎలా తీసుకొచ్చారు ఆయన? అంటే రెడ్ కార్పెట్ వేయాలండి అలాంటి వాటికి. అవి ఎందుకు వస్తాయంటే ఆ స్కిల్స్ ఉండాలి, ఆకట్టుకునే స్కిల్స్ కూడా స్కిల్స్ ఉండాలి. అది నేను నేను ఇప్పుడు YCP వాళ్ళు ఎవరో చంద్రబాబు నాయుడుకి లేవంటే తెలియ ఊరుకో జనాలు హర్షించరండి. భారతదేశం మొత్తం తెలుసు చంద్రబాబు నాయుడు గారు అడ్మినిస్ట్రేషన్ స్కిల్ స్కిల్స్ గురించి. నేను అదే చెప్తున్నాను. ఇప్పుడు కియా నేను వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు కియా కంపెనీ వచ్చింది. ఈ అధికారంలో ఉన్నప్పుడు అనుబంధ సంస్థలు ఉంటాయి కియా కంపెనీకి. చాలా అనుబంధ సంస్థలు పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయాయి. ఎందుకు వెళ్ళాయి? అలాగే లూలు గ్రూప్, విశాఖపట్నంలో లూలు గ్రూప్ పెడదాం అనుకుంటే వాళ్ళు వెళ్ళిపోయారు. అమర్ రాజా, వీళ్ళంతా ఎందుకు సార్? ఇప్పుడు ఇప్పుడు నాకు నిజంగా హాస్యాస్పదంగా ఉంటుందండి. మిగతా వాళ్ళు ఎవరో మాట్లాడితే పర్లేదు కానీ బొత్స సత్యనారాయణ గారు ఆయన సమైక్య రాష్ట్రంలో పిసిసి అధ్యక్షుడిగా చేసిన వ్యక్తి ఆయన.
అవును,
అప్పట్లో ముఖ్యమంత్రి కూడా కావాల్సింది ఆయన, ఏదో ఏదో తప్పిపోయింది. అలాంటి వ్యక్తులు కూడా ఈ విధంగా ఆయన వీలైతే వింటే జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పాలి. ఎందుకంటే బొత్స బొత్స సత్యనారాయణ గారు చాలా సీనియర్, ఆయన ముఖ్యమంత్రి కావాల్సిన వ్యక్తి, చెప్పాలి. కాకపోతే వినాలనుకోండి, లిజనింగ్ స్కిల్స్ కూడా ఉండాలి.
రైట్.
ఈ విషయంలో ఒక ఒక మాట చెప్తానండి మీకు. నరేంద్ర మోడీ గారు మన ప్రధాని, ఒక పెద్ద అని చెప్తే విన్నాను నేను. నరేంద్ర మోడీ గారు అంటండి, తన మీటింగ్లో కానీ, క్యాబినెట్ మీటింగ్లో కానీ, లేకపోతే పార్టీ మీటింగుల్లో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరి మాట వింటారండి ఫస్ట్. మా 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 దీంట్లో మా ట్రైనింగ్స్లో కూడా ఉంటుంది, listening skills are very very important.
Okay okay
ఏదైనా మంచి చెప్తే తీసుకునే ఇది కూడా ఉండాలి. కానీ YCP ప్రభుత్వంలో ఎక్కడుందండి? ప్రజలందరికీ తెలుసు ఆ విషయం. ఏదో బొత్స సత్యనారాయణ గారు తప్పక ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చారు కాబట్టి మాట్లాడుతున్నారంటే తప్పదు కదా. ఇంకా ఇప్పుడు వెంకటేశ్వర గారు కూర్చున్నారు పెద్ద ఆయన, ఆయన ఆయనకి చెప్పమనండి పని. ఇప్పుడు వేరే వాళ్ళు ఆదర్శంగా తీసుకోవద్దని చెప్పండి, రాజశేఖర రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకోమనండి చాలు. రాజశేఖర రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే అడుగులు వేశారో సమైక్య రాష్ట్రంలో అవన్నీ ఆయన వచ్చిన తర్వాత, ఉదా చిన్న చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు.
రైట్, మాట్లాడదాం.
చంద్రబాబు నాయుడు గారు సైబర్ టవర్స్ ని మొత్తం దగ్గరుండి అంతా చేసి చేస్తే ఆ వెనకాతల సైబర్ పర్లని కట్టారండి. అది రాజశేఖర రెడ్డి గారు కటింగ్ చేశారు. అలాగే రాజ రాజశేఖర రెడ్డి గారు రిబ్బన్ కటింగ్ చేశారు, చాలా అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లారు. రాజశేఖర రెడ్డి గారు అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు నేను ప్రొసీడింగ్స్ నేను ఫాలో అయ్యేవానండి. ఆయన మాట్లాడేవారు ఆ ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు, అయ్యా చంద్రబాబు ఏమిటండి మీరు ఏదో హైదరాబాద్లో రెండు రోడ్లు వేసి రెండు బ్రిడ్జిలు వేసి ఏదో అభివృద్ధి అంటారు అనేవారు. కానీ ఆయన అధికారంలో వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఏదైతే స్టార్ట్ చేశారో అన్నీ ముందుకు తీసుకెళ్లారు. అది అది నిజంగా చెప్పాలంటే రాజశేఖర రెడ్డి కా రాజశేఖర రెడ్డి గారే కాదు, ఆ తర్వాత వచ్చిన కిరణ్ కుమార్ రెడ్డి గారు కానివ్వండి, కేసీఆర్ గారు కేసీఆర్ గారు కానివ్వండి, వాళ్ళందరూ ముందుకు ప్రభుత్వంలో భాగమండి, ఇది ముందుకు తీసుకెళ్ళాలి.
ఇప్పుడు YCP వాళ్ళ వాదన కూడా అదే కదా, మే మా ప్రభుత్వ హయాంలో ఉన్నప్పుడు ఎన్నో కంపెనీలు మేము తీసుకొచ్చాము, శంకుస్థాపన చేశాము, వాటిని మీరు స్టార్ట్ చేశారంటున్నారు కదా.
కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? వచ్చిన వెంటనే ప్రజావేదికను కూలగొట్టారు. ఆయన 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 కూలగొట్టడంతో స్టార్ట్ అయింది ఆయన పరిపాలన. అందుకే మన రాష్ట్రం ఇలా వెనకబడిపోయింది ఆంధ్రప్రదేశ్. లేకపోతే మన రాష్ట్రానికి ఏం తక్కువ అని చెప్పండి?
రైట్ రైట్ మాట్లాడదాం.
వనరులకు ఏమైనా తక్కువ? విద్యార్థికులు ఉన్నారు. ఈరోజు ఐటీలో తీసుకుంటే భారతదేశ ప్రపంచంలో నలుగురిలో ఒకరు భారతదేశం నుంచి ఉంటే భారతదేశం మొత్తంలో నలుగురు ఒకరు తెలుగు వాళ్ళు ఉన్నారు. ఎలాంటి ఇప్పుడు నాలాంటి సామాన్యమైన వ్యక్తి అండి, నేను చాలా పేద కుటుంబం నుంచి వచ్చాను. ఎందుకు ఈరోజు ఆత్మగౌరవంతో బతుకుతున్నాం? నేను ఈరోజు ఉత్తరాంధ్ర తీసుకుంటే ఎందుకండి ఇంకా ఇంకా చదువుకునే యువత అక్కడ భువనేశ్వర్ భువనేశ్వర్ మీదో లేకపోతే హైదరాబాద్ మీదో చెన్నై మీదో ఇంకా ఎంతకాలం ఆధారపడాలి?
రైట్ రైట్ మాట్లాడదాం అప్పారావు గారు, మళ్ళీ వస్తాను మీ దగ్గరికి, మళ్ళీ వస్తాను.
నేను ఇదే చెప్తున్నాను, ఇరవై తొమ్మిది కల్లా దాదాపు మినిమం తక్కువలో తక్కువ మూడు లక్షల మూడు లక్షల నుంచి ఐదు లక్షల IT ఉద్యోగాలు వైజాగ్లో రాబోతున్నాయి వీళ్ళు కూటమి ప్రభుత్వం చేసే కృషి వల్ల.
ఓ ఓకే ఓకే అంటే ఇరవై తొమ్మిది వరకు మీరే ఉంటారనుకుంటున్నారా?
ఇరవై రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఎందుకు ఉండవండి? ఇది ఐదు సంవత్సరాలు, ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది కదా టైము. ఇరవై తొమ్మిది వరకు, ఇరవై తొమ్మిది వరకు కాదు.